ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు తీవ్రమైన ఆందోళనతో, అనిశ్చితతో భవిష్యత్తు వైపు చూస్తున్నారు. ఒకవైపు ఏళ్ల తరబడి పేరుకుపోయిన 11వ PRC బకాయిలు, మరోవైపు కాలపరిమితి సమీపిస్తున్న 12వ PRC అమలు. ఈ రెండింటి మధ్య నలిగిపోతున్న వారి సమస్యలకు పరిష్కారం ఎప్పుడు లభిస్తుందనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఈ క్లిష్టమైన అంశంపై లోతైన విశ్లేషణ చేస్తున్నామండి. 11వ PRC బకాయిలకు 12వ PRC అమలుకు మధ్య ఉన్న విడదీయరాని బంధం ఏంటి? ఈ బకాయిలు చెల్లించడానికి ప్రభుత్వానికి ఉన్న ఆచరణాత్మక ఇబ్బందులు ఏంటి అనే విషయాలను వివరంగా విశ్లేషిస్తున్నామండి. ప్రస్తుత సంక్షోభానికి ప్రధాన కారణం గత ప్రభుత్వ హయాంలో చెల్లించకుండా వదిలేసిన భారీ బకాయిలు. వీటిని స్థూలంగా ఎలా విభజించవచ్చు అంటే, ఇక 11వ PRCని అమలు చేసినప్పటికీ దానికి సంబంధించిన పూర్తి ఆర్థిక ప్రయోజనాల బకాయిలు ఉద్యోగులకు, ముఖ్యంగా రిటైర్మెంట్ అయిన వారికి అందలేదు. అలాగే ఉద్యోగుల జీవన వ్యయాన్ని భర్తీ చేయడానికి కేంద్ర ప్రభుత్వం ప్రకటించే డిఏలను రాష్ట్ర ప్రభుత్వం సకాలంలో విడుదల చేయలేదు. 11వ PRCలో విలీనమైన డిఏలు మినహా 12వ PRC కాలానికి సంబంధించి జనవరి 2024, జూలై 2024 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. భవిష్యత్తులో రాబోయే జనవరి 2025, జూలై 2025 డిఏలు కూడా ఈ జాబితాలో చేరుతాయి. ప్రస్తుతం ఉద్యోగులకు రావాల్సిన మొత్తం డిఏ సుమారు 10.92% వరకు ఉంది. ఇది దాదాపు ఒక మధ్యంతర భృతి ఐఆర్తో సమానమని ఉద్యోగ సంఘాలు అంచనా వేస్తున్నాయి. అలాగే రిటైర్డ్ అయిన ఉద్యోగులకు చెల్లించాల్సిన గ్రాట్యుటీ, కమ్యూటేషన్, సెలవుల నగదు చెల్లింపు వంటి బిల్లులు వేల సంఖ్యలో పెండింగ్లో ఉన్నాయి. ఈ బకాయిలు చెల్లించకపోవడం వల్ల ముఖ్యంగా పెన్షనర్లు తీవ్ర ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. వారి అవసరాలకు, వైద్య ఖర్చులకు కూడా డబ్బులు లేక సతమతమవుతున్నారు. ఇక సాధారణంగా ఒక PRC కాలం ముగిసి కొత్త PRCని అమలు చేసే ముందు పాత PRCకి సంబంధించిన అన్ని బకాయిలను ప్రభుత్వం చెల్లించడం ఒక సాంప్రదాయం. ఇది కేవలం సాంప్రదాయమే కాదు, ఉద్యోగుల హక్కు కూడా. 11వ PRC బకాయిల చెల్లింపు 12వ PRC అమలుకు ఎందుకు కీలకమో చూద్దాం. ఇక ముఖ్యంగా హామీల్ని నెరవేర్చని ప్రభుత్వం కొత్త PRCలో ఇచ్చే హామీలను ఉద్యోగులు ఎలా నమ్ముతారు? 11వ PRC బకాయిలను చెల్లించడం ద్వారా ప్రభుత్వం ఉద్యోగుల్లో విశ్వాసాన్ని, నమ్మకాన్ని పునరుద్ధరించాల్సి ఉంటుంది. అలాగే కొత్త PRC fitment, pay scales అనేవి పాత PRC చివరి నాటి మూల వేతనం ఆధారంగా నిర్ణయించబడతాయి. పెండింగ్లో ఉన్న డిఏలను బేసిక్ పేలో విలీనం చేసిన తర్వాతే కొత్త స్కేల్స్ను శాస్త్రీయంగా నిర్ధారించగలరు. బకాయిలు చెల్లించకుండా 12వ PRC అమలు చేయడం సాంకేతికంగా సంక్లిష్టమైనది మరియు ఉద్యోగులకు నష్టం చేకూర్చేది కూడా. అలాగే పాత బకాయిలు క్లియర్ చేయకుండా 12వ PRCపై చర్చలకే రాము అని ఉద్యోగ సంఘాలు, ముఖ్యంగా జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ JAC సమావేశాల్లో స్పష్టం చేస్తున్నాయి. ఇది వారి ప్రధాన డిమాండ్గా ఉంది. అలాగే ఉద్యోగుల డిమాండ్లు న్యాయబద్ధమైనవే అయినప్పటికీ వాటిని నెరవేర్చడంలో ప్రభుత్వానికి కొన్ని వాస్తవమైన ఆర్థిక సవాళ్లు ఉన్నాయి. పేరుకుపోయిన బకాయిలన్నీ ఒకేసారి చెల్లించాలంటే ప్రభుత్వ ఖజానాపై వేల కోట్ల రూపాయలు భారం పడుతుంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న ప్రస్తుత తరుణంలో ఇది చాలా పెద్ద సవాలు. అలాగే ప్రస్తుత ప్రభుత్వం ఈ సమస్యను గత ప్రభుత్వం నుండి వారసత్వంగా స్వీకరించింది. ఖాళీ ఖజానా, అప్పుల భారంతో పాలన ప్రారంభించిన కొత్త ప్రభుత్వానికి ఇది ఒక కత్తి మీద సాము లాంటిది. అలాగే ప్రభుత్వం అమలు చేస్తున్న ఇతర సంక్షేమ పథకాలకు నిధులు కేటాయించాల్సిన బాధ్యత కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఉద్యోగుల బకాయిలకు, ఇతర ప్రాధాన్యతలకు మధ్య సమతుల్యం సాధించడం కష్టతరంగా మారింది. అలాగే ఉద్యోగ పెన్షనర్ల సంఘాలు తమ వంతుగా నిరంతరం ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తూనే ఉన్నాయి. నిరంతరం చర్చలు, వినతి పత్రాలు, సమావేశాల ద్వారా సమస్యను సజీవంగా ఉంచాయి. అయితే పెన్షనర్ల సంఘాలు విఫలమయ్యాయి అనే భావనలో కొంత వాస్తవం ఉన్నప్పటికీ దానికి కారణం వారి ప్రయత్నంలో లోపం కాదు. ప్రభుత్వ ఆర్థిక అసమర్థత, నిర్లక్ష్యం కారణంగానే ఆచరణలో ఫలితాలు రాలేదు. సంఘాలు డిమాండ్ చేయడంలో సఫలమైన వాటిని సాధించడంలో ప్రభుత్వ వైఖరి కారణంగా విఫలమయ్యాయి. ఇక రాబోయే సెప్టెంబర్ నెల నుంచైనా ప్రభుత్వం సానుకూల అడుగులు వేసి బకాయిల చెల్లింపును ప్రారంభించి 12వ PRC ప్రక్రియను వేగవంతం చేయాలని ఉద్యోగులు, పెన్షనర్లు ఆశిస్తున్నారు. వారి దీర్ఘకాలిక ఎదురుచూపులకు కొత్త ప్రభుత్వం తెరదించుతుందని ఆశిద్దాం.